హాయ్ అండి, welcome to Ammu collection. మన అమ్ము కలెక్షన్లో ఈరోజు వచ్చేసి ప్లెయిన్ సారీ పైన work blouse and belt, work blouse and belt. ఓకేనా? ఏ సారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసి ash colour and computer work blouse and belt, 600 free shipping, all over India ఎక్కడైనా కొరియర్ చేస్తాను. మన షాప్ వచ్చేసి ఇక్కడ ఐడిపిఎల్ పద్మనగర్ ఫేజ్ 1లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వచ్చి విజిట్ చేయొచ్చు. ఓకేనా? ఏ సారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? అండ్ పళ్ళు, ఇది వర్క్ బ్లౌజ్ అండ్ బెల్ట్. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ ఒకసారి అడ్రస్ చెప్తాను. మన షాప్ వచ్చేసి ఐడిపిఎల్ పద్మనగర్ ఫేజ్ 1 వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళే రోడ్లోనే రమ్య లేడీస్ టైలర్ అని ఉంటుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వచ్చి విజిట్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? ఏ సారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మరి బాయ్.